రాముడు ఆదర్శ పురుషుడు, ధర్మ సామ్రాట్, రామాయణ కథలోని అసలైన నాయకుడు. ప్రపంచంలోని అత్యంత ప్రాచీనమైన కావ్యాలు ఒకటైన రామాయణం కేవలం పురాణం కాదు, ఇది భారతీయ సంస్కృతికి బలమైన ప్రతీక. అయోధ్యరాజు దశరథుని పెద్ద కుమారుడిగా జన్మించిన రాముడు జన్మించగానే రాష్ట్రంలో శుభ సూచకాలు కనిపించాయి. అతను ధర్మాన్ని అనుసరించే, ప్రజల కోసం బతికే వ్యక్తిగా ఎదిగాడు. గురు వశిష్ఠుడి వద్ద విద్యలనే నేర్చుకున్న రాముడు ధైర్యంలోనూ వినయంలోనూ ఆదర్శంగా నిలిచాడు. తర్వాత జరిగిన స్వయంవరంలో రాముడు శివధనస్సును విరగగొట్టి సీతను పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి భారతీయ సంస్కృతిలో ప్రేమ, భక్తి, విధేయతకు చిహ్నంగా నిలిచింది. అయితే కొంతకాలానికి తన తండ్రి మాట కోసం రాముడు 14 సంవత్సరాల పాటు అరణ్యవాసానికి వెళ్ళాడు. అతని సోదరుడు లక్ష్మణుడు, భార్య సీత కూడా ఆయనతో కలిసి వెళ్లారు. ఈ సమయంలో రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకువెళ్లాడు. ఇదే రాముడి జీవన గమ్యం మారిన ఘట్టం. హనుమంతుడు సీతను కనుగొని రాముడికి సమాచారాన్ని అందించడంతో రాముడు వానరసేన సహాయంతో లంకపై యుద్ధం చేశాడు. రావణుడిని యుద్ధంలో ఓడించి సీతను తిరిగి తీసుకువచ్చాడు. తరువాత అయోధ్యకు తిరిగి వచ్చి రాముడు రామరాజ్యాన్ని స్థాపించాడు. అది సమానత్వానికి, శాంతికి, ధర్మానికి నిదర్శనంగా నిలిచింది. రాముడు కేవలం యోధుడు కాదు, ఆయన ఆదర్శ రాజు, ఆదర్శ భర్త, ఆదర్శ సోదరు కూడా. ఆయన జీవితం మనకు ధర్మం, నైతికత, ప్రేమ, కర్తవ్యం గురించి గొప్ప పాఠాలను నేర్పుతుంది. రాముడి గాథ ఇది కేవలం పాత కథ కాదు, ఇది నేటి సమాజానికి అవసరమైన జీవన మార్గదర్శిని.